Welcome to my channel. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. నేనైతే చిక్కుడుకాయ ఒలుస్తున్నాను. చూస్తుండ్రు కదా, ఎన్ని రోజులకైతే మన న్యూస్ ఛానళ్ళు అయితే మేల్కొన్నాయి. ఎందుకంటే ఇది జరుగుతుంది మణిదీపేశ్వరి అమ్మవారి పైన చాలా రోజులు అవుతుంది, వన్ ఇయర్ బ్యాక్ నుండే జరుగుతుంది యాక్చువల్గా అసలు. కాకపోతే మన లాంటి వాళ్ళు స్పందిస్తే ఏమొస్తుంది, ఏం రాదు. అందుకని ఈ నైంటీ సిక్స్ సంతోష్ అన్ననైతే ఫస్ట్ రెస్పాన్స్ ఇచ్చిండ్రు. తర్వాత ఇప్పుడైతే బిగ్ బాస్ వాళ్ళు, బిగ్ టీవీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇది చేస్తుండ్రు. కాకపోతే దేవుళ్ళ మీద ఇలా ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కాదు. డబ్బులు ఇవ్వాల కాకపోతే రేపైనా వస్తాయి, కష్టాలు అందరికీ ఉంటాయి. దేవుడికి చెప్పుకుంటేనే కదా కష్టాలు తొలగుతాయి అని అని అనుకుంటే వాళ్ళు ఇలాంటి మార్గాలు ఎంచుకొని వాళ్ళు దొంగ సంపాదన చేసుకోవాలని చెప్పేసి దందాలు చేయాలని చెప్పేసి ఇట్లా ముందుకైతే వస్తున్నారు అందరు కూడా. అట్లా రావడం కూడా ఎంతవరకు కరెక్టో అసలు అర్థం కాదు. నువ్వు ఆల్రెడీ ఒక ఇన్స్టిట్యూట్లో వర్క్ చేస్తున్నావు, పని చేసినప్పుడు అక్కడనే నీకు డబ్బులు వస్తాయి, మీ ఆయన జాబ్ చేస్తుండు, ఇంకేం కావాలి నీకు? ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళ గురించి కూడా నువ్వు ఆలోచించకుండా ఇట్లా చేస్తే ఎట్లుంటుంది? ఇప్పుడు అందరూ పండితులు వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇచ్చిండ్రు ఫ్రెండ్స్. తర్వాత చూడాలి. కాకపోతే ఇలాంటి ఎవ్వరు కూడా ఏ ఎలాంటి ఇట్లా దేవుళ్ళ పైన ఇది చేయకండి ప్లీజ్. మీ వంటి వల్ల మీలాంటి వాళ్ళ వల్ల చాలామంది సఫర్ అవుతారు. కొందరికి నమ్మకం ఉంటుంది, ఎక్కడ పోతే ఏమవుతుందో, కష్టాలు అందరికీ ఉంటాయి. ఇవాళ కాకపోతే రేపు ఆ దేవుడికి కరుణ కలిగించినప్పుడు మన కష్టాలు అనేటివి పోతాయి, అంతే తప్ప ఈడికోతే పోతాయో ఆడికోతే పోతాయో అని ఎప్పుడు కూడా అనుకోకండి. అందరూ కూడా చెప్పుకోవాలంటే మనకు చెప్పుకోనన్ని బాధలు అయితే ఉంటాయి. మనం మనుషులం కాబట్టే మనకు కష్టాలు ఉంటాయి. మనుషులం కాకపోతే కష్టాలు అనేవి ఉండకపోవచ్చు, కానీ మనుషులం కదా మనం. అందుకని అన్ని కష్టాలు దేవుడు మనకు పరీక్షించడానికే కష్టాలు ఇస్తాడు. అలాంటిది అలాంటి కష్టాలని కూడా మనం ఓర్చుకోలేకపోతే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ చెప్పండి. దీనికైతే ఒక ఫుల్ స్టాప్ అయితే పడబోతుంది, చూద్దాం పడుతుందో పడదో మనకు కూడా తెలియదు కాబట్టి. ఇంకా ఏమైనా నిన్న కట్ట మైసమ్మ దాని గురించి కూడా డిస్కషన్ అయితే చెప్పినాను కదా ఫ్రెండ్స్, అది కూడా చేయడం అలాంటిది కరెక్ట్ కాదు. మీరు మా టెంపుల్స్కి రారు, కాకపోతే మా వాళ్ళు మాత్రం మీ దర్గాల దగ్గరికి ఎక్కడికంటే అక్కడికి వస్తారు. ఈవెందో క్రిస్టియన్స్ కూడా మనం చర్చిలకు వెళ్తాం, కానీ వాళ్ళు మాత్రం మన టెంపుల్స్కి అయితే రారు. అందరూ ఒక్కసారి అయితే ఆలోచించండి ఫ్రెండ్స్. Thank you అందరికి కూడా.
కాకపోతే ఒక్క విషయం ఏంటంటే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అందరికీ. బాయ్ ఫ్రెండ్స్. ఇక్కడనైతే మా పాప ఉంది, అందుకనే నేను ఇట్లా మాట్లాడుతున్నా, అల్లరి చేస్తుంది, వినిపిస్తుంది కావచ్చు. Thank you, thank you so much. Bye friends, take care all of you. నా ఫోన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫోన్ నాకు కోఆపరేట్ చేయదు, అందుకని ఇట్లా.